Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లలో ఆందోళన కలిగించిన ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదుపై రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు డిఏల గురించి క్లారిటీ ఇచ్చిన ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి అప్డేట్ ఉన్నా వెంటనే అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదులో ఉన్న పెన్షన్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు డిఏల గురించి ప్రభుత్వం స్పష్టత. కొత్త వేతన సంఘం ప్రకారము రిటైర్ అయిన ఉద్యోగులకు ప్రయోజనాలు దక్కవని విస్తృతంగా ప్రచారం జరుగుతుండటంపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. ఆ విషయాలపై కీలక ప్రకటన చేసింది. మాజీ ఉద్యోగుల్లో నెలకొన్న గందరగోళానికి తెరదీసింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్త ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించిన సంగతి తెలిసిందే. ఈ చట్టం కింద రిటైర్ అయిన ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ డిఏ మరియు వేతన సవరణ ప్రయోజనాలను నిలిపివేశారనే పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇది తెలుసుకున్న రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే దీని మీద ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఈ అంశంపై కేంద్ర ఈ అంశం కేంద్ర ప్రభుత్వం దృష్టికి చేరింది. వెంటనే ఈ అసత్య ప్రచారంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇది అసత్య ప్రచారం అని చెబుతూ పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం కీలక ప్రకటన చేసింది. జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని ఖండించింది. Finance Act two thousand twenty five కింద డిఏ మరియు వేతన సవరణ ప్రయోజనాలను నిలిపివేశారని వస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని Press Information Bureau P I B fact check ప్రకటించింది. ఇలాంటి వార్తలను ఎవరూ నమ్మరాదని సూచించింది. ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఇతర కారణాలతో తొలగించిన ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రమే పదవీ విరమణ ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ నిలిచిపోతాయని, అదే అంతేగాని మిగతా ఉద్యోగులకి పెన్షన్లకి ఎటువంటి ప్రయోజనాలు ఆగవని ప్రభుత్వం అయితే ఫ్యాక్ట్ చెక్ ద్వారా తెలిపింది. C C S pension rules two thousand twenty వన్లోని rule thirty సెవెన్ను సవరించినట్లు వెల్లడించింది. ఈ ఏడాది మే నెలలో ఇప్పటికే అధికారిక ప్రకటన వెలువరించామని, ప్రస్తుతం వాట్సాప్లో విస్తృతమవుతున్న ప్రచారం పూర్తిగా అబద్ధమని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఆర్థిక చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదని, పెన్షన్లకు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదని ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. కాబట్టి పెన్షన్లు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని తెలిపింది.